కాలీఫ్లవర్ టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కాలీఫ్లవర్ తీసుకుని దాన్ని శుభ్రంగా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్లో కొంచెం వాటర్ పోసి అలాగే పసుపు కూడా వేసి ఒక ten to fifteen minutes boil చేసి వాటర్ అంతా తీసేసి పక్కన ఉంచుకోండి. అలాని మరీ ఎక్కువసేపు బాయిల్ చేయొద్దు, మెత్తగా అయిపోతాయి. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో తగినంత ఆయిల్ వేసి జీలకర్ర, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, టొమాటో ముక్కలు కూడా వేసి పూర్తిగా మగ్గేంత వరకు ఫ్రై చేయండి. మనకి టొమాటో ముక్కలు త్వరగా మగ్గాలంటే కొంచెం సాల్ట్ వేస్తే మంచిగా మెత్తగా మగ్గుతాయి అన్నమాట. ఈ టొమాటోస్ మెత్తగా మగ్గిన తర్వాత అందులో మనకి తగినంత పసుపు, కారం, అలాగే మసాలా పొడి ఇవన్నీ వేసి అవి కూడా బాగా మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు మనం బాగా ఫ్రై చేయాలన్నమాట. అప్పుడే టేస్టీగా ఉంటుంది కర్రీ. మనం కావాలంటే టొమాటోస్ని పేస్ట్ చేసి కూడా మనం యాడ్ చేయొచ్చు. కాకపోతే అలా పేస్ట్ చేసి వేసిన కర్రీ టేస్ట్ వేరేలా ఉంటుంది. ఇలా ముక్కలు మగ్గిన తర్వాత మనం చేసే కర్రీ వేరేలా ఉంటుంది అన్నమాట.
చూసారా మనకి.
ఈ స్టేజ్లో ఆయిల్ పైకి వస్తుంది. సో మనకి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం మనం ముందుగా కట్ చేసి ఉడకబెట్టి ఫిల్టర్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేయచ్చు అనమాట. సో ఇవి యాడ్ చేసిన తర్వాత ఈ ముక్కల్ని దాంతో గ్రేవీతో బాగా కలిపి మనం మూత పెట్టి అలా స్లోగా కదుపుతూ తిప్పుతూ మనం కర్రీని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇందులో నేను వాటర్ అయితే యాడ్ చేయడం లేదు, ఈ కర్రీ ఇలానే బాగుంటుంది. వాటర్ అయితే యాడ్ చేయని అవసరం లేదు ఇందులో, ఓకేనా? మనం ముందుగా ఉప్పు, కారం, మసాలా వేసాం కదా, అది సరిపోయాయో లేదో ఇప్పుడు టేస్ట్ చూసి కావాలంటే మన టేస్ట్కి తగ్గట్టు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఈ కర్రీ రైస్లోనే కాదు చపాతీలో కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చూసారా, ఫైనల్గా మూత పెట్టి మనం అలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉంటే మనకి చాలా టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోద్ది. కార్తీక మాసంలో మ్యాక్సిమం అందరూ ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఇవి తినరు కదా. సో అలాంటప్పుడు అండ్ నవరాత్రులు చేస్తున్నప్పుడు కూడా ఈ కర్రీని హ్యాపీగా చేసుకుని తినచ్చు. ఖచ్చితంగా మీకు ఈ కర్రీ నచ్చుతుంది. సో కంపల్సరీ ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, మరో కొత్త వీడియోతో మీ ముందుకు మళ్ళీ వస్తాను. ఓకేనా? Bye bye.